కొంచెం ఎన్నుకున్నారు.
ఓకే బా.
ఓకే.
ఈరోజు నా మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ప్రొసీడింగ్ ఆఫీసర్ చట్ట ప్రకారము, మున్సిపల్ యాక్ట్ ప్రకారము టూ బై థర్డ్ కోరం లేనందువల్ల ఏకగ్రీవంగా ఎటువంటి ఇది లేకుండా తీర్మానం కోరం లేనందుకు
ఇటు సైడ్ది కొంచెం.
కోరం లేనందుకు ఈ సమావేశాన్ని మళ్ళీ సంవత్సరం వరకు ఎటువంటి తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానం కానీ పెట్టకూడదని రూల్స్ ప్రకారం జరిగింది. కోరం లేనందుకు
చైర్మన్గా కొనసాగుతున్నారు సార్ మీరే?
ఖచ్చితంగా లాస్ట్ నిమిషం వరకు నందికొట్కూరు ప్రజల కోసము, నందికొట్కూరు పురపాలక అభివృద్ధి కోసము గతంలో చేసిన దానికంటే ఈసారి ఇంకా డబల్ రెట్టింపుగా పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
ఇరవై మంది సభ్యులు హాజరైన అయినచో సమావేశం మేము జరపవలసి ఉన్నది. అయితే పద్దెనిమిది మంది హాజరై ఉన్నారు. కాబట్టి ఈ సమావేశాన్ని మేము ఈరోజు ఒక అరగంట సమయం తర్వాత కూడా నోటీస్ ఇచ్చి ఇంకొక అవకాశాన్ని కల్పించాము. సో అప్పటికి పద్దెనిమిది మంది హాజరై ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు ఈ సమావేశాన్ని ముగించాము.
మళ్ళీ పెడతారు మేడం?
ఈ సమావేశం ప్రస్తుతం ఇంకా మినిట్స్ రాసి మేము కలెక్టర్ గారికి పంపిస్తున్నాము.
అంటే
అంటే తర్వాత ప్రభుత్వము జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము తదుపరి ముందుకు వెళ్తాం.
మేడం, మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఎన్నిసార్లు పెట్టాలి మేడం మీటింగ్?
ఎన్నిసార్లు పెట్టాలి మీటింగ్?
మేడం.
మీటింగ్ ఎన్నిసార్లు పెట్టాలి?
మ్యామ్.